వాష్ మూవీలో ఆర్య పాత్ర చూసుకున్నట్లయితే తండ్రి బ్లాక్ మ్యాజిక్ భయానికి బలి కావాల్సింది. అయినా ఆ భయాన్ని ఎదిరించి తన స్వేచ్ఛ కోసం నిలబడిందని చెప్పొచ్చు. అసలు భయం ఎక్కడంటే బయట కాదు, మన మెదడులో అని గుర్తుంచుకోవాలి. ఎవరో పెద్దవాళ్ళు చెప్పారు అంటే మన ఆలోచనలు ఆగిపోతాయి. క్రమశిక్షణ పేరుతో భయానికి లొంగిపోతుంటాం. ఎందుకు అనేది ప్రశ్నగా మనం ఆలోచిస్తే, దీని మీదనే 1961లో స్టాన్లీ మిల్గ్రామ్ అనే ఒక సైకాలజిస్ట్ దీని మీద ఒక ప్రయోగం చేయడం జరిగింది. ఇక్కడ 3 క్యారెక్టర్స్ ఉంటాయి. సో నెంబర్ 1 క్యారెక్టర్ మాట్లాడుకుంటే ఒక అధికారి ఉంటారు ఆదేశాలు ఇవ్వడానికి. అండ్ సెకండ్ క్యారెక్టర్ వచ్చేసి ఒక టీచర్ గా ఒక సాధారణ మనిషిని పెట్టడం జరుగుతుంది. థర్డ్ క్యారెక్టర్ లర్నర్ అని చెప్పొచ్చు, తప్పు చేసినట్టు నటించాలి. ఇక్కడ అధికారి ఏం చేస్తారంటే ఎవరైతే టీచర్స్ ఉంటారో ఆ టీచర్ కి ఏమంటారంటే ఎవరైతే తప్పు చెప్తారో వాళ్లకు షాక్ ఇవ్వండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయితే 15 వాట్స్ నుంచి షాక్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. తప్పు చేసినప్పుడల్లా వాట్స్ ని పెంచుతూ వెళుతూ ఉంటారు. ఆ విధంగా 450 వాట్స్ వరకు వెళ్తారు. మరి ఈ విధంగా వోల్టేజ్ పెరుగుతూ పోతూ ఉంటుంది. ఇక్కడ లర్నర్ అరుస్తాడు కూడా, ఆపండి గుండె దడ పెడుతుందని చెప్పడం జరుగుతుంది. చివరగా సైలెంట్ అయిపోతాడు. అప్పుడు టీచర్ అంటారు,
I will not be part of the experiment anymore.
He says he's not going to go on.
ఇక్కడ ఫలితం చూసుకున్నట్లయితే 65% మెంబర్స్ ప్రాణం పోతుందేమో అని అనుకున్నా కూడా షాక్ ఇస్తూ కంటిన్యూగా చివరి వరకు కూడా వెళ్ళారు. ఇక్కడ ఎవరైతే టీచర్ ఉన్నారో షాక్ ఇవ్వడం అనేది వాస్తవం, కానీ అటు సైడ్ ఎవరైతే లర్నర్ ఉన్నారో అతనికి రియల్ గా షాకింగ్ అనేది ఇవ్వలేదు.
Are you all right? I'm fine.
ఎందుకంటే మన ఆలోచన ఆగిపోయినప్పుడు మనం ఆఫీస్లో చేసే బాస్ అయినా సరే, మన ఇంట్లో తండ్రి అయినా సరే, వాళ్ళు చెప్పే మాటలకు మన బ్రెయిన్ అధికారికంగా ఆగిపోవడం జరుగుతుంది. ఇక్కడ వాష్ మూవీలో ఆర్య తన తండ్రి మాట తప్పించకూడదని నేర్పించడం జరిగింది. కానీ తన మనసు చెప్పినప్పుడు ఆమె నో అని చెప్పింది. అందుకే ఆర్య గెలిచింది, అధికారం కాదు అని తన ఇన్నర్ వాయిస్ వినిందని గుర్తుంచుకోవాలి. ఎవరైనా చెప్పినందుకే మీరు చేయకూడదు, మీ హృదయం ఏం చెప్తుందో విని చేయడం మొదలు పెట్టండి. అప్పుడే మీకు అసలైన విజయం దొరుకుతుందని గుర్తుంచుకోండి. ఇలాంటి మోర్ బిజినెస్ మోటివేషన్స్ అప్డేట్స్ మీ ముందుకు రెగ్యులర్గా రావాలి అంటే నెంబర్ 1 తెలుగు బిజినెస్ ఛానల్ని ఇప్పుడే ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.